అన్నమయ్య జిల్లాపై కొత్త తరహా పద్ధతి వస్తుందండి డిమాండ్. అన్నమయ్య తెరపైకి కొత్త డిమాండ్ ఏంటంటే, మదనపల్లి కేంద్రంగా 5 నియోజకవర్గాలతో జిల్లా ఏర్పాటు కాబోతోంది. ఎల్లుండి దీనిపై అఫీషియల్గా ప్రభుత్వం గెజిట్ జారీ చేయనుంది. అయితే ఈ జిల్లాకు అన్నమయ్య పేరును కొనసాగిస్తామని ప్రకటించడంతో స్థానికులు వ్యతిరేకం వ్యక్తం చేస్తున్నారండి. అది రవీంద్రుడు మెచ్చిన నేల, మదనపల్లి చరిత్రను చెరపొద్దు, పేరు మార్చొద్దు, మా ఊరిని మా జిల్లా మదనపల్లె, ఇది పేరు కాదు మా ఆత్మగౌరవం అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అంతా మదనపల్లి అంతా పెద్దిరెడ్లు, చిన్నిరెడ్లు, నడిపిరెడ్లేనండి. అయితే రాజంపేట పార్లమెంటు సెంటర్ని అన్నమయ్య జిల్లా చేయాలి న్యాయంగా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో అన్నమయ్య జిల్లా రాజంపేట సెంటర్ కాకుండా రాజంపేట రాయచోట్లో పెడితే రాయచోట్లో బస్ స్టాండ్ సరిగా ఉండదు, రైల్వే స్టేషన్ సదుపాయం లేదు, నీటి సదుపాయం లేదు. దానికి అన్నమయ్య అని పెట్టి రాజంపేటకు అన్యాయం వేస్తే, ఇవాళ ఇదే అన్నమయ్య పేరును మదనపల్లికి పెడితే ఏమొచ్చింది ఆయన తప్పు? ఏం తప్పు వచ్చింది? అన్నమయ్య మంచివాడే కదా, పేరు మంచిదే కదా, ఇది కుదరదా మీకు? రాజంపేటకు అన్యాయం చేసి మీరు మదనపల్లిలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఆ పెద్ద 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 వాళ్ళందరూ కలిసి రాజంపేటకు అన్యాయం చేయాలని చూస్తే ఇవాళ తురక భాష నడ్డి తిరిగిందంటే మీకే తగిలింది. ఎట్టయినా సరే మదనపల్లికి అన్నమయ్య పేరు పెట్టాల్సిందే, అది ఏమన్నా కానీ. ఎందుకంటే రాజంపేట పార్లమెంటరీ సెంటర్ని జిల్లా చేయాలని అఫీషియల్గా నోటిఫికేషన్ ఆ రోజు అటు రాయచోట్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, మదనపల్లికి సంబంధించినటువంటి పెద్దారెడ్లు వీళ్ళందరూ కలిసి, పెద్దిరెడ్లు గిద్దిరెడ్లు అందరూ కలిసి రాజంపేటని చిందరవందర చేసి ఇవాళ తన దాకా వచ్చిన దాకా తెలియలే బాధ. విషయం ఏంటంటే, పెద్దిరెడ్డి కుటుంబమే రాజంపేట పార్లమెంటుకి ఎంపీ. పెద్దిరెడ్డి కుటుంబంలో దానికి ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే రాజంపేట ఎమ్మెల్యేలు, వైసీపీకి సంబంధించిన వాళ్ళే. నోరు మూసుకున్నారు. కుక్కని పేరాల రాయచోటి జిల్లా చేస్తూ ఉంటారు రాజంపేట వదిలేసి. ఇవాళ రాయచోటి జిల్లా క్యాన్సిల్ చేసి మదనపల్లికి మార్చి ఈ అన్నమయ్య పేరు తీసుకొని మదనపల్లిలో పెడితే పెద్ద బొబ్బ మా రగులుతున్నారు అబ్బాయిల్లో. మొత్తానికి రాజంపేటకు చేసిన అన్యాయం ఎప్పటికీ పోదు, మీకు పోదు, మీ పార్టీకి పోదు. మొత్తం మీద అన్నమాచార్య ఒక శాపం ఈ మదనపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులకి ఖచ్చితంగా తగులుతుంది.